ఫ్లెక్సీలు వద్దు, అన్న క్యాంటీన్లే ముద్దు అంటూ నెల్లూరు గ్రామీణ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్‌రెడ్డి పిలుపునిచ్చారు. వినూత్నంగా ఇచ్చిన ఈ పిలుపు దాదాపు ఒక రోజులోనే అనేక ప్రాంతాలలో కూడా వారి అభిమానులు స్పందిస్తున్నారు. అయితే ఇది ఏ విధంగా ఎంతవరకు ఇది విజయవంతం అవుతుంది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఎమ్మెల్యేగా ఏ ఫంక్షన్లు కానీ ఫ్లెక్సీలు కట్టడం అనేది జరుగుతుంది, కానీ ఇది ఎంతవరకు విరాళాలు ఇది ఇవ్వగలుగుతారా ఫ్లెక్సీలు ఆపి?
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఎంతవరకు విరాళాలు ఇవ్వగలుగుతారా అంశం పక్కన పెడితే, ఈ రాజకీయ ఫ్లెక్సీలు ఒక పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క ఫ్లెక్సీలు ఇష్టారాజ్యంగా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కట్టడం ప్రజలకి అనేక రకాల ఇబ్బందులుగా ఉంది. ఇళ్ల ముందు ఫ్లెక్సీలు కట్టడం లేదా చిన్న చిన్న షాపుల ముందు ఫ్లెక్సీలు కట్టడం వ్యాపార సంస్థలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అలా కాకుండా ఈ ఫ్లెక్సీలు కడతారు, ఒక గంట తర్వాత తిప్పివేస్తారు. దీనివల్ల ధనం వృధా తప్ప మరొకటి ఉండదు. అంతేకాదు, ఈ ఫ్లెక్సీలు ఎవరు కడతారు? రాజకీయ పార్టీల కార్యకర్తలు, డివిజన్ స్థాయి, గ్రామ స్థాయి నాయకులు కడతారు. ఒకరిని చూసి ఒకరు పోటీపడి ఒకరు 10,000 ఖర్చు పెడితే మరొకరు 20,000 రూపాయలు, మరొకరు గజమాల. వీటన్నిటి వల్ల కూడా కార్యకర్తనెత్తిన ఆర్థిక భారం పడటం తప్ప మరొకటి ఉండదు. ముఖ్యంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనాయకుడు నారా లోకేష్ గారు ఒక పిలుపునిస్తూ ఉన్నారు. శాసనసభ్యులారా, మంత్రులారా, ఎంపీలారా, ఎక్కడికక్కడ ఆడంబరాలకి, హంగు ఆర్భాటాలకు దూరంగా ఉండండి, ప్రజలతో కలిసిమెలిసి ఉండండి అని చెప్పని. మరి ఈనాడు ఈ యొక్క ప్రారంభోత్సవాల పేరుతో, రకరకాల ఫంక్షన్ల పేరుతో ఫ్లెక్సీలు కట్టి ఆ డబ్బులు వృధా చేసే బదులు, ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు ఆ డబ్బుల్ని అన్నా క్యాంటీన్లకి ఇచ్చినట్లయితే 10 మంది పేదలకి మేలు జరుగుతుంది. అందుకే నేను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్పష్టంగా చెప్పా. ఎందుకంటే మనం పిలుపునిచ్చేటప్పుడు దాన్ని మనం పాటించి ఇతరుల చేత పాటింపజేయాలి. నేను గత 10 ఏళ్ల ముందే ఎమ్మెల్యేగా అయినటువంటి కొత్తల్లోనే 10 సంవత్సరాల ముందే దేవస్థానాలు, దర్గాలు, మసీదులు, చర్చిల వద్ద రాజకీయ ఫ్లెక్సీలు కట్టొద్దని, కట్టిన వాటిని కూడా, నా కోసం కట్టిన వాటిని కూడా నేనే విప్పించి ఒక మంచి ఆలోచనకి శ్రీకారం చుట్టాం. అందుకు అన్ని రాజకీయ పార్టీ నాయకులు సహకరించారు. నా ఒక్కడ వల్ల ఇది సాధ్యం కాదు, అన్ని రాజకీయ పార్టీలు సహకరిస్తేనే సాధ్యమవుతుంది. సహకరించారు. గత 10 ఏళ్లుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాలు, దర్గాలు, మసీదులు, చర్చిల వద్ద ఎక్కడా ఫ్లెక్సీలు కట్టడం లేదు. ఆ యొక్క దుష్ట సంప్రదాయానికి తెరబడింది. అదే రీతిలో ఇప్పుడు కూడా నేను పిలుపునిచ్చా, అన్నా క్యాంటీన్లు ముద్దు, ఫ్లెక్సీలు వద్దు. ముఖ్యంగా నా కార్యక్రమాల్లో దయచేసి నా శ్రేయోభిలాషులారా ఫ్లెక్సీలు కట్టవద్దు, టపాసులు కాల్చవద్దు, పూలమాలలు వేయొద్దు, బొకేలు ఇవ్వద్దు, లేదా హంగు ఆర్భాటాలకు వద్దు. ఆ డబ్బుని మీరు ఏదైనా అన్నా క్యాంటీన్లకు ఇస్తే 10 మందికి మేలు చేసినట్టు అవుతుందని పిలుపునిచ్చా. అది మొదటగా నేనే పాటిద్దామని నేనే ఈరోజు పాటించా. అధికారులకు కూడా స్పష్టంగా చెప్పా. కానీ ఇది మాటలు అనుకున్నంత తేలిక కాదు, చేతలు చాలా కష్టం. అన్ని రాజకీయ పార్టీ నాయకులు అందరూ సహకరిస్తే ఇది సాధ్యమవుతుంది. అలా కాకుండా నేను ఒక్కడినంటే ఏదో కొన్ని రోజుల పాటు సాధ్యమవుతుంది, కానీ ఆ తర్వాత అందరూ కడుతున్నారు, మేము ఎందుకు కట్టకూడదని నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలే నన్ను గట్టిగా నిలదీసే పరిస్థితి. అందుకే నేను పిలుపునిస్తూ ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతూ ఉన్నా, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు కోరుతూ ఉన్నా, రాష్ట్రం అంతా దీని మీద ఒక చర్చ పెట్టి ఫ్లెక్సీలు ఎవరైనా మరీ ఉత్సాహపడి కట్టాలనుకుంటే గవర్నమెంట్ బోర్డులు ఉన్నాయి. ఏదైతే కార్పొరేషన్లు మున్సిపాలిటీలు లీజుకి ఇచ్చిన బోర్డులు, ఆ బోర్డు మీద కట్టుకోండి, ప్రజలకు ఇబ్బంది ఉండదు. ఎక్కడ పడితే అక్కడ ఇష్టారాజ్యంగా ఫ్లెక్సీలు ఒకరిని చూసి ఒకరు పోటీలు పడి ఇది ప్రజలకి చాలా చికాకు కలిగిస్తుంది. ఎందుకంటే ఒక ఆయన సింహం బొమ్మ వేసుకొని చేయిట్టు అంటాడు, ఇంకొక ఆయన పులి బొమ్మ వేసుకొని చేయిట్టు అంటాడు, ఇంకొక ఆయన అద్దాలు ఇటు పెట్టుకుంటాడు, ఇంకొక ఆయన king and boss is boss, ఇంకొక ఆయన సెల్ ఫోన్ ఇటు మాట్లాడుతూ ఉంటాడు, ఒక ఆయన ఇట్ట చేయబెడతాడు. ఏంది ఈ కారపు చేష్టలంతా కూడా అవసరమా? మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజలు మెచ్చే పని చేయాలా, ప్రజలు నచ్చే పని చేయాలా, ప్రజలకు పనికొచ్చే పని చేయాలా? ఆ దిశగా అందరూ ఆలోచన సాగించాలని, అన్ని రాజకీయ పార్టీలు దీన్ని సహకరించాలని నేనైతే మాత్రం ఖచ్చితంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈరోజు కరాఖండిగా చెప్పాను. రెండు కార్యక్రమాలు ఈరోజు. ఒక కార్యక్రమంలో నా మాట విన్నారు, ఫ్లెక్సీలు కట్టాల. రెండో కార్యక్రమంలో ఫ్లెక్సీలు కట్టారు. నేను చాలా గట్టిగా మాట్లాడా అక్కడ. మరోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నన్ను పిలిచిన కార్యక్రమాల్లో ఫ్లెక్సీలు ఉన్నా, బొకేలు ఉన్నా, శాలువాలు ఉన్నా, టపాసులు కాల్చినా కార్యక్రమం వద్ద కూడా నేను రాను. ఒకవేళ కార్యక్రమం వద్దకు వచ్చినా దానిలో పాల్గొను, వెనక్కి వెళ్ళిపోతాను. ఎందుకంటే నేను చెప్పిన మాటను మీరు గౌరవించుకుంటే నా మాటకి విలువే ఉంటుంది. మనకు మంచి ఆలోచన చేశాం. ఈరోజు అన్నా క్యాంటీన్, పేదోడు ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్. నేను కేవలం అన్నా క్యాంటీనే చెప్పటంలే. ఉదాహరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్నా క్యాంటీన్లు అంటే ఇష్టం లేదు, కారణం తెలియదు, అది నిజంగా అన్యాయం. అలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అన్నా క్యాంటీన్లు వద్దనుకుంటే అనాథ శరణాలయాలు చాలా ఉన్నాయి, వాటికి ఇవ్వండి డబ్బులు, సేవా కార్యక్రమాలు పెట్టండి. రాజకీయాల్లో ఏదైతే ఈ యొక్క హంగు ఆర్భాటాలని, వృధా ఖర్చుల్ని తగ్గిద్దాం. దీనివల్ల సగటు కార్యకర్త, ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ పార్టీలో పనిచేసే సగటు కార్యకర్త కూడా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం, ప్రజలకు కూడా ఒక మంచి స్ఫూర్తిదాయకంగా నిలిచిన వాళ్ళు అవుతామని పిలుపునిస్తా ఉన్నా.
ఒకటి, ఈ ఫ్లెక్సీలకి ఎవరైనా ఏ పార్టీ అయినా ఒక నియోజకవర్గాన్ని ఖర్చు పెట్టేటప్పుడు సుమారు ఎంత ఖర్చు అవుతుంటుంది సార్ ఈ ఫ్లెక్సీలకి?
కొన్ని లక్షలు, ఏడాది మొత్తం చూస్తే అన్ని రాజకీయ పార్టీలు కలిపితే కోట్లు కూడా అవుతుంది, కొన్ని లక్షల ఖర్చు. ఉదాహరణకి చిన్న చిన్న కార్యక్రమానికే నేను వెళితే 40,000, 50,000, 60,000 ఫ్లెక్సీలు, ఓ 5,000 బొకేలు, శాలువాలు అవసరం అయింది.
దాని బదులు కనీసం దానిలో కొంత డబ్బైనా అన్నా క్యాంటీన్లకు ఇస్తే, లేదు అన్నా క్యాంటీన్లు ఇష్టపడనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనాథ శరణాలయాలకు ఇస్తే సమాజానికి మేలు చేసినట్లు అవుతుంది. ఇది నా నమ్మకం, నా ఆశ, నా ఆకాంక్ష. నాకైతే నమ్మకం ఉంది. 10 ఏళ్లుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవస్థానాలు, దర్గాలు, మసీదులు, చర్చిల వద్ద అందరి సహాయ సహకారాలతో ఫ్లెక్సీల దుష్ట సంప్రదాయానికి ఏ విధంగా స్వస్తి పలికామో ఇది కూడా ఆ దేవుడి దయ వల్ల, ప్రజల దయ వల్ల, అన్ని రాజకీయ పార్టీల సహాయ సహకారాలతో విజయవంతం అవుతుందని భావిస్తున్నాను.